వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలకు ధన్యవాదాలండి. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి యువ నాయకులైనటువంటి కొండ్రెడ్డి రితీష్ రెడ్డి గారికి, అలాగే మంచూరు గౌరవ పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారికి, గౌరవ పెద్దలకి మరొకసారి స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ పెద్దలకి, గౌరవ పెద్దలు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవ మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల దాత అయినటువంటి క్లాస్ వన్ రైల్వే కాంట్రాక్టర్ గారైనటువంటి శ్రీమతి శ్రీ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు గౌరవ పెద్దలు వారు కూడా రావాలి. ఈ యొక్క జతను వారి అయినటువంటి గౌరవ కొండ్రెడ్డి రితీష్ రితీష్ రెడ్డి గారు ఈ యొక్క జతను ప్రారంభిస్తున్నారు. సార్ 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 కొండ పైకి ఎత్తండి, తీసుకోండి కొండ. గౌరవ మొదటి బహుమతి దాత అయినటువంటి క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారైనటువంటి శ్రీ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారికి ఇరువురికి పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్న. చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి గట్టిగా. గౌరవ సతీష్ రెడ్డి గారికి, గౌరవ పెద్దలు కొండ్రెడ్డి గారికి వారికి కూడా ధన్యవాదాలు సార్. గౌరవ పెద్దలు రితీష్ కొండ్రెడ్డి రితీష్ రెడ్డి గారికి, అలాగే క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు అక్కడ స్టేజ్ ఏర్పాటు చేస్తారు సార్. అక్కడికి వెళ్ళి ఆ సీట్లలో ఆశీనులు కావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే కూడా సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. వారు కూడా అక్కడ స్టేజ్ ఏర్పాటు చేశారు, వారు కూడా అక్కడికి వెళ్ళి సీట్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. గౌరవ కొండ్రెడ్డి రితీష్ రెడ్డి గారు, అలాగే గౌరవ మొదటి బహుమతి దాత క్లాస్ వన్ కండక్టర్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు. సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుల్లూరు రామగోపాల్ రెడ్డి గారు, గుబ్బులబాపేట గ్రామం, శిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. సరే కేక వేయాలి, మరి విజులు కట్టాలా? మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట. క్లాస్ వన్ రైల్వే కాంట్రాక్టర్ గారు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారి కట్ట కట్ట.
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్రమాటి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా, చరణమా రణమా. మొదటి బహుమతి ఆశామాసి గారు డెబ్బై వేల నూట రూపాయల కట్ట కట్ట. క్లాస్ వన్ రైల్వే కాంట్రాక్టర్ గారు మంజూరు సూర్యనారాయణ రెడ్డి గారి కట్ట. ఆహా, కేకలయ్యాల చప్పట్లు రావాలా, జతలు ఉందా నరసింహ? కెవ్వు కేక. అబ్బో. అన్నా, మీరు బ్యాచీ లేని వాళ్ళు ఏమనుకోవద్దు, మిగతా వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళమని చెప్తున్నాను. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు ఆ పక్క ఎక్కువ వచ్చినారు. సారి మీరు దయచేసి చూసుకొని బయటికి పంపించండి. కేక! ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమంది సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమంది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా ఆషామాషి కాదు. కేక కేకలేయాలా, తప్పకుండా రిజల్ట్స్ రాలే. సమయము లేదు మిత్రమా. తిరగద్దన్న మన వాళ్ళ కమిటీ వాళ్ళు ఎక్కడైనా అక్కడ ఉండండి, తిరగద్దు, ఎవ్వరు తిరగద్దు, నిలబడుకోండి. ప్లీజ్ సహకరించాలి, చాలా మీద పడద్దు. కేకలేయాలా, చప్పట్లు రావాలా. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలంటే కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. చివరి ఆరవ జత వరకు కూడా గట్టి సొమ్ము కాదో చెప్పలేము. ఆరవ జత కూడా హెవీ కాంపిటీషన్ అంటే ఆ కెవ్వు కేక.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొందరు రాంగోపాల్ రెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంపలమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, జ్వాలా బద్రీనాథ్ రెడీగా తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి ప్రదర్శన స్థాయి జత కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గౌరవ కుంకుమ వారి జత పోటీలో ఉన్నాయి. బోని కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. జనాలు ఎక్కువ వస్తున్నారు, అవుటర్స్ అటు పక్క. ఒకసారి కమిటీ వాళ్ళు బయట పంపించాలా? అవుటర్స్ జనాలు ఎక్కువ వచ్చినారు చూడండి ఆ పక్క. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ ఎలా నా మీరు ఒకసారి కమిటీ వాళ్ళందరూ చూసుకొని అవుటర్స్ మీ వెనకలే ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరినీ బయటికి పంపించండి. ఇంకా ఆరు జతలు ఉన్నాయి మనకి, వెనక్కి పంపించాలా? సైడు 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 ఎవ్వో కేక. ఆహా, ఆహా. హలో అన్నా, మన వాళ్ళు కూడా గుంపులు ఉండకుండా అక్కడక్కడ నిలబడండి, లాస్ట్ లాస్ట్ వెళ్ళిపోయి లేదంటే అవుటర్స్ అన్నా, అవుటర్స్ వాళ్ళందరూ ఇంటికి వచ్చారు, వాళ్ళు బయటికి పంపించమని చెప్తారు. సరే సార్, బ్యాచ్లో ఉన్న వాళ్ళు మాత్రమే లోపల ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి బయట వెళ్ళాలి. మక్కల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు రెడీగా రావాలి. మీ జత జ్వాల బద్రీనాథ్ చిత్త.
ఏకా! ఆహా! పోరాటం చెయ్యాలా? ఇరవై నిమిషాల సమయం, డెబ్బై వేల రూపాయల కట్ట. ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపురవాది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరవై నిమిషాల సమయం పోరాటం చేస్తేనే గట్టి పోటీనిస్తున్నాయి జత. ఏకలయ్యాల తప్పకుండా కావాలా? చప్పట్లు కొట్టాలా? ఆహా! పట్టులు పట్టు తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ తగ్గేదేలే నీవా. వడ్డీల్లో సిద్ధవటం రూటులో బండి అంటే ఆషామాషి కాదు మరి. రసం సాంబార్ తుక్కు తుక్కే పులగ పచ్చడి తెచ్చినట్టేగా. పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గౌరవ గుంపమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మక్కల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జ్వాలా భద్రా కింద తీసుకురావాలి, రెడీగా రావాలి. కానీ కేకలేదా మరి? ఆహా, ఆహా, కేక, ఆహా, అబ్బో, కెవ్వు కేక, గట్టి పోటీ చేస్తున్నాయి మరి. ఆహా, పట్టులు పట్టు తగ్గేదేలే. ఒక్క చివరి సెకండ్ వరకు రైల్వే కాంట్రాక్టర్ గారు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట. అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకోవాలి. ఏడవ రౌండ్ పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపురమాన్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మట్టల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు రావాలి రెడీగా. రాష్ట్ర రెడీగా పెట్టుకోండి. కేకలయ్యాల మరి విధులు కట్టాలి తప్పకుండా రావాలి. విజిల్స్ మీ నుంచి కేకలు రావాలి. గుడ్డ గిట్టడైనా మిరపకాయ ఘాటు ఎక్కువ. గుడ్డ మిరపకాయ ఘాటు ఘాటని పొట్టోడు గిట్టోడే. రావాలి మార్కల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి. పట్టు పట్టు తగ్గేదేలే. కెవ్వు కేక. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు అంటే అలా పగ్గాలు వదిలారని మంచి రథసారథి. సరే కేకలయ్యాలా జత చివరికి వెళ్ళిపోతాయి. ఏమైనా తప్పకుండా మధ్యాహ్నం గట్టిగా తిరుగుతున్నారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపురమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ వెళ్ళాలి, గుంపులో రావద్దు లోపలికి బాబు. అయ్యా పెద్ద చెవ్వు కేక. పట్టు పట్టు తగ్గేదేలే. ఆహా కెవ్వు కేక. అట్లుంటది మరి దీపావళి పటాకులు వెళ్ళంటే. జనాలు లోపలికి రావద్దు, మీరు కమిటీ వాళ్ళు కూడా సైడ్ ఉండాలి, సైడ్ వెళ్ళాలి, లైన్ దగ్గరికి పోండి. నేను చెప్పిన పక్కన దూరం పోనీ చెప్తున్నా అన్నా, మనమన్నా అటు పక్క ఉండే వాళ్ళు తిరిగేటప్పుడు అడ్డం ఉన్నారంట, ఒకసారి చెప్పండి. వాళ్ళందరూ అవకాశం ఎక్కువ ఉన్నారు, బయటికి పోయారు మీరు. పెట్టాలా ఛార్జింగ్ గోపాల్ రెడ్డి గారు వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గట్టి సొంపగా చెప్పాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పరాటం చేయాల మాట్లాడ చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, జ్వాలా బద్రీనాథ్ ఇంకా రావాలి. సమయం నాలుగు నిమిషాలు. వెళ్ళారు పదవ రౌండ్ అండి. అబ్బో, గొంతుకి నడిచినట్టే ఈ పక్కకు ఆ పక్కకు చిన్నగా పట్టు పట్టు తగ్గేదేలే. ఏం నూట యాభైకి తీస్తావా రాడు? రెండు వందల కోట్లు మంచి వీరవా. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపలవంజన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అట్లుంటది మరి. చెప్తే వినాలి కదా మీరు. సైడ్ కోరు ఎవరేం చేస్తాం, చెప్పినప్పుడు వినాలా? తొక్కితే బొక్కలు విరుగుతాయి. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చన్నాకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా పట్టడి తెగినా.